శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా నాకు విధ్వంసం నుండి వికాసం వైపు పయనించడానికి ఈ తీర్మానాన్ని ఆమోదించడానికి ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నమస్కరిస్తున్నాను. ముందుగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నూట రెండవ జన్మదిన శుభోత్సవం సందర్భ సందర్భంగా ఆయన పాదాభివందనాలు చేస్తున్నాను. అదేవిధంగా స్వర్గీయ ఎన్టీఆర్ సినిమాల పేరు ప్రఖ్యాతులు చూస్తూ పెరిగాం. చంద్రబాబు గారి ఇమేజ్ చూసాం, విన్నాం. చంద్రబాబు గారి విజన్ చూసి మేము ఎంచుకున్న వ్యాపార రంగంలో కూడా ఆధునికత, అప్డేట్ మెషిన్స్తో వరల్డ్ వైడ్ విస్తరించాం. లోకల్ టు గ్లోబల్ లీడర్గా ఉంటూ కూడా మాలాంటి కొత్త వారికి గౌరవం, మర్యాద ఇవ్వడంలో, ప్రజాసేవలో ఎలా ఉండాలో సలహాలు, సూచనలు ఇవ్వడంలో చంద్రబాబు గారు చూపే అభిమానానికి ద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాజకీయం అంటే సేవ, అభివృద్ధి అని చెప్పారు. మాలాంటి రాజకీయం సేవగా చూసే వాళ్ళకి ఆయన ఇచ్చే గౌరవానికి మరోసారి ధన్యవాదాలు. వారసుడు అంటే ఆస్తులకు, వ్యాపారులకే కానీ ప్రజాసేవ కోసం పుట్టిన రాజకీయ పార్టీలకు వారసుడు కావడం అంటే అది పెద్ద సాహసం. అలాంటి అలాంటిది తాత తండ్రిని మించి రాజకీయ పార్టీలో ప్రతి కార్యకర్త మనసు గెలిచిన లీడర్గా లోకేష్ తనకు తాను నిరూపించుకున్నారు. విపత్కర పరిస్థితుల్లో తల్లిదండ్రులను, తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ రాక్షసాంగ పరిపాలన చేసే నియంతతో పోరాడినప్పుడే లోకేష్ బాబు గారి శక్తి తెలిసింది. ఇన్ని ఉత్తమ నాయకత్వ లక్షణాలు మనసున్న అధినేతలతో కలిసి ప్రయాణం చేయడం చాలా గొప్పగా నేను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు భావిస్తూ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఈ నాయకులతో కలిసి అడుగులు వేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏ నేతకు దక్కని గౌరవం సీఎం చంద్రబాబు గారికి దక్కింది. కష్టపడి పనిచేయడం, నిజాయితీగా ఉండడం, అనునిమిషం ప్రజల కోసం వాళ్ళ భవిష్యత్తు జీవిత లక్ష్యం అని బతకడం వల్ల ప్రజలు నాలుగు దబ దశాబ్దాలుగా ఆయన్ను గుండెలో పట్టి చూసుకుంటున్నారు.
నిన్నటి విధ్వంసం నేటి రేపటి వికాసం వైపు రాష్ట్రం ప్రయాణం సాగుతుంది. అన్ని ప్రాంతాల, అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా సవాళ్లను, కష్టాలను ఎదుర్కొని నిలబడి సీఎం చంద్రబాబు గారు పాలన సాగిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రతి పౌరుడు గర్వపడేలా నాది ఆంధ్రప్రదేశ్, నా రాజధాని అమరావతి అనేలా నిర్మాణం చేపట్టారు. ఏడాదికి పదిహేను శాతం వృద్ధి సాధనతోనే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం అవుతుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్లు ఆర్థిక వ్యవస్థగా ఏపీ చేరాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. రాష్ట్ర తలసరి ఆదాయం యాభై ఐదు లక్షల సాధనకు పది సూత్రాలతో ప్రణాళిక రూపొందించారు. అరవై శాతం పట్టణీకరణ, నిరుద్యోగిత తగ్గించడం, ముప్పై తొమ్మిది పాయింట్ పన్నెండు లక్షల కోట్ల ఎగుమతులు సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇరవై ఇరవై తొమ్మిది నాటికి తలసరి ఆదాయం ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు వచ్చేలా పెట్టుకున్నారు. కొన ఊపిరితో ఉన్న రాష్ట్రాన్ని కాపాడమే కాదు, ఆంధ్రప్రదేశ్ అని సగర్వంగా నిలబెట్టే బహుత్తర బాధ్యతను మా కూటమి ప్రభుత్వం తీసుకుంది. పది లక్షల కోట్ల అప్పులు, గాడిలో గాడి తప్పిన వ్యవస్థలు, అస్తవ్యస్తంగా ప్రభుత్వ శాఖలు, పెండింగ్ బిల్లులు, అనేక సవాళ్లను విసిరిన అనుభవంతో అందరి సహకారంతో పాలన చేస్తున్నారు. ప్రజల నమ్మకం వమ్ము కాలేదు. ఐదు నెలల్లోనే ప్రజల కోసం ప్రభుత్వం అనేక అడుగులు వేసింది. అందుకే ప్రజల్లో ఒక నమ్మకం, సంతృప్తి, సంతోషం, భద్రత కనిపిస్తుంది. ఎన్నికల హామీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాం. తద్వారా ప్రజల్లో ఒక పాజిటివ్ చర్చను తీసుకురాగలిగాం. ప్రజలు కూడా అర్థం చేసుకునేలా అండగా నిలిచారు. పేదల సేవలు అనే కాన్సెప్ట్తో పాలన చేస్తున్నాం. దానితో భాగంగానే ప్రజల జీవన ప్రమాణాలు మార్చే పథకాలు ఎన్నో అమల్లోకి తీసుకొచ్చాం. రెండు వందల రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల రెవెన్యూ లోటును పాలన ప్రారంభించిన నూట ఇరవైకి పైగా సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు అమలు అమలు చేశాం. గిరిజనులకు, దళితులకు ఇరవై ఏడు పథకాలు, ముస్లింలకు పది పథకాలు, బీసీలకు ఆదరణ వంటి పథకాలతో వెన్నుదన్నుగా నిలిచాం. పుట్టిన బిడ్డకు NTR బేబీ కిట్, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్తో మొదలుపెట్టి చనిపోయిన వారికి బీమా.